నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. లష్కర్ బోనాలతో భాగ్యనగరం సందడిగా మారింది. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతరతో జంట నగరాల్లో ఆధ్యాత్మిక పరిమళాలు అలముకున్నాయి. నగర వీధులన్నీ బోనాల ఊరేగింపుతో నిండిపోయాయి. పోతురాజుల నృత్యాలు, శివశక్తుల జోరు, కళాకారుల వేషాలతో భాగ్యనగరం పండుగ వాతావరణాన్ని తలపించింది. తెల్లవారుజాము నుంచే భక్తులు బోనాలతో ఉజ్జయిని మహంకాళి ఆలయానికి పోటెత్తారు. బోనాల ఉత్సవం సందర్భంగా అమ్మవారికి తెల్లవారుజామునే మహామంగళహారతి ఇచ్చారు. అమ్మవారిని మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు దర్శించుకున్నారు. ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, తొలి బోనము సమర్పించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి బోనాల జాతరకు సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అర్చకులు సీఎంకు వేదాశీర్వచనాలిచ్చారు. సీఎం వెంట మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ ఉన్నారు. రాష్ట్రంలో ప్రజలందరికీ మంచి జరగాలని అమ్మవారిని రేవంత్ రెడ్డి ప్రార్థించారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిన్నయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 రమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా, బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తదమే, పట్టం కట్టెదమే, నీకు బోనం ఎత్తదమే. అదరే పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే, మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే, నీకే బోనం ఎత్తదమే. పసుపు కుంకలు నీకే, పట్టు చీర రైకలు నీకే, బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే, నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం, మా జన్మ నీకే ఆరాధ్యం, ఇక వెలిగించంగా దీపాంతం నీ చూపే మాకు సౌభాగ్యం. అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నవే, అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నవే. బల బల బంగారు తల్లి బత్తి పొచ్చమ్మ, బల్కంపేట రేణుకెల్లమ్మ, గండిపేట మైసమ్మనికే గట్టం ఎత్తంగా. బావిల్ల పుట్టిన దేవతవమ్మ, బల్యం శూలం పట్టినవమ్మ, నిమ్మదండల నీరజనాలు నీ మెల్ల వెయ్యంగా. ఆ యుద్ధ బేరి మోగించినట్టు పెద్ద పులి నువ్వెక్కి వచ్చి దుష్టులను శిక్షించినట్టి దుర్గా మాతంగివే, భద్రకాళి రుద్రమవే, దుర్గా మాతంగివే, భద్రకాళి రుద్రమవే. అరరే పోతరా.
సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర ఘనంగా జరిగింది. ఆలయం వద్ద భక్తులకు ఇబ్బందులు లేకుండా ఆరు క్యూలైన్లు ఏర్పాటు చేశారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. బోనాలు, పలహార బండ్ల ఊరేగింపు పద్నాలుగున రంగం అంబారీపై అమ్మవారి ఊరేగింపు జరగనుంది. ఆలయ పరిసరాల్లో పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ, బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా, మమ్ములగా చే అంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు.
గోల్కొండ కోటలో బోనాల వేడుక ఘనంగా జరిగింది. ఉత్సవాల్లో భాగంగా మూడవ బోనం ప్రసిద్ధి చెందిన గోల్కొండ కోటలోని శ్రీ జగదాంబిక అమ్మవారికి సమర్పించారు. ఆషాఢమాసంలో మూడవ ఆదివారం కావడంతో అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. పోతురాజుల విన్యాసాలు, డప్పు చప్పుళ్లతో అమ్మవారి ఆలయ ప్రాంగణమంతటా ఆధ్యాత్మికత వెల్లివిరిసింది. అన్నమయ్య జిల్లా నందలూరులో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సౌమ్యనాథస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం చక్రస్నానం అత్యంత వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా వసంతోత్సవాన్ని వేడుకగా నిర్వహించారు. ప్రత్యేక స్నానపీఠంపై శ్రీదేవి భూదేవి సమేత సౌమ్యనాథస్వామి చక్రతాళ్వార్లను కొలువుదీర్చి విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్యాహవచనం నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, టెంకాయ, నీరు, సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించారు. పసుపు, గంధ పుష్పమాలలతో అలంకరించి సహస్ర దారాభిషేకం నిర్వహించారు. అనంతరం కోనేటిలో చక్రస్నాన మహోత్సవం జరిగింది. దీంతో పుష్కరిణి ప్రాంగణం గోవిందనామస్మరణతో మార్మోగిపోయింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద.
తిరుమల శ్రీవారి ఆలయంలో శ్రీ పెద్దజీయర్ స్వామి చాతుర్మాస్య దీక్ష సంకల్పం అత్యంత వైభవంగా జరిగింది. తొలుత శ్రీ పెద్దజీయర్ స్వామి మఠంలో కలశ స్థాపన, కలశ పూజ, విశ్వక్సేన ఆరాధన, మృత్సంగ్రహణం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం సేకరించిన పుట్టమన్నుకు ప్రత్యేక పూజలు నిర్వహించి చాతుర్మాస సంకల్పం స్వీకరించారు. అనంతరం శ్రీ పెద్దజీయంగారు బేడి ఆంజనేయ స్వామి ఆలయం పక్కన గల జీయంగారి మఠం నుండి శ్రీ చిన్నజీయంగారు ఇతర శిష్య బృందంతో బయలుదేరి తిరుమల క్షేత్ర సంప్రదాయాన్ని పాటిస్తూ స్వామి పుష్కరిణి, శ్రీ వరాహస్వామి వారి బాలాలయాన్ని సందర్శించారు.
టెంపుల్ ఫోటో ఏమొద్దా?
అక్కడి నుంచి మంగళవాయిద్యాలతో శ్రీవారి ఆలయానికి విచ్చేశారు. శ్రీవారి ఆలయ మహాద్వారం చెంత తితిదే chairman Shri B R Naidu, E O Shri J Shyamalarao, అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి ఇతర ఆలయ అధికారులతో కలిసి సంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు.
శ్రీ జీయంగార్లు శ్రీవారిని దర్శించుకున్న తర్వాత శ్రీ పెద్ద జీయంగారికి మేల్చాట్ వస్త్రాన్ని, శ్రీ చిన్నజీయంగారికి నూల్చాట్ వస్త్రాన్ని బహూకరించారు. అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం గడేకల్లో శ్రీ భీమలింగేశ్వర స్వామి బ్రహ్మరథోత్సవం ఘనంగా జరిగింది. తొలుత స్వామివారిని పూలతో సుందరంగా అలంకరించారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన నైవేద్యం సమర్పించి పూజాదికాలు నిర్వహించారు. అనంతరం మేళతాళాల నడుమ స్వామివారిని రథంపై కొలువుదీర్చి ఊరేగించారు. రథాన్ని లాగేందుకు భక్తులు పోటీపడ్డారు. కాకినాడ జిల్లా తునిలోని తలుపులమ్మ అమ్మవారి ఆలయంలో ఆషాఢమాస మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అర్చకులు అమ్మవారికి విశేష పూజలు చేశారు. అనంతరం అమ్మవారిని శాకంబరిగా అలంకరించారు. భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. భీమవరంలోని శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారికి ఆషాఢమాసం సార సమర్పణ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా భక్తులు అమ్మవారికి పండ్లు, పూలు, గాజులు, సారె సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. మిండి ఈశ్వర్రావు, నాగసుధా దంపతులు వంద రకాల పండ్లు, స్వీట్స్తో పాటు సారె సమర్పించారు. ఆషాఢమాసంలో అమ్మవారికి సారె సమర్పిస్తే భక్తులకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐనవెల్లి మండలం తొత్తరమూడి గ్రామదేవత శ్రీ మురుగులమ్మ తల్లి అమ్మవారు శాకంబరిగా దర్శనమిచ్చింది. ఆషాఢమాసాన్ని పురస్కరించుకుని ఆలయాన్ని పండ్లు, కూరగాయలతో అలంకరించారు. ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలను నిర్వహించారు. అమ్మవారిని భక్తులు సమర్పించిన వివిధ రకాల పండ్లు, కూరగాయలతో అలంకరించారు. భక్తులు అమ్మవారికి నైవేద్యాలు సమర్పించారు. గ్రామం సుభిక్షంగా ఉండి పంటలు బాగా పండాలని అమ్మవారిని వేడుకున్నారు.
ఖమ్మం జిల్లా జూలూరుపాడులో బోనాల జాతర జరిగింది. ఆషాఢమాసం ఆదివారం పురస్కరించుకుని మహిళలు బోనం ఎత్తుకుని ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. మహిళలు అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పాడి పంటలు పండి గ్రామం సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలోని శ్రీ పోచమ్మ తల్లికి భక్తులు సార ఒడిబియ్యం సమర్పించారు. ఆషాఢమాసము ఆదివారం సందర్భంగా స్థానిక మహిళలు సామూహికంగా మన అమ్మకు చీర, సార, ఒడిబియ్యం సమర్పణ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అమ్మవారి ఆలయం చుట్టూ భక్తులు ప్రదక్షిణ గావించారు. అనంతరం అమ్మవారికి సామూహిక ఒడిబియ్యం సమర్పించారు. సంగారెడ్డి జిల్లా మండలం రాయ్కోడ్లో ఉరడమ్మకు బోనాల మహోత్సవం ఘనంగా జరిగింది. ఆషాఢమాసాన్ని పురస్కరించుకుని జాతర నిర్వహించారు. భక్తులు డప్పు చప్పుళ్లతో వాగుకు వెళ్లి గంగమ్మ తల్లికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. నీటిలో తెప్పెను విడిచి నిండు కుండలో జలాన్ని తెచ్చి అమ్మవారికి అభిషేకం చేశారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి ఘటం సమర్పించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారికి ఒడిబియ్యం పోసి నైవేద్యాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. దీంతో క్యూ కాంప్లెక్స్లు నిండిపోయాయి. స్వామివారి సర్వదర్శనానికి నాలుగు గంటల సమయం పడుతోంది. క్యూ లైన్లలో భక్తులకు అల్పాహారము, మంచినీరు, చిన్నారులకు పాలు, బిస్కెట్లు పంపిణీ చేస్తున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ.
ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ.
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రం ఆదివారం భక్తులతో కిటకిటలాడింది. దీంతో క్యూ లైన్లు నిండిపోయాయి. ప్రసాద విక్రయ విభాగంలో సందడి నెలకొంది. వాహనాల రాకపోకలతో ఆలయదారులు నిండిపోయాయి. స్వామివారికి నిత్య ఆరాధనలు, కళ్యాణము, సేవా పర్వాలు చేశారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం సెలవు రోజు కావడంతో తెల్లవారుజాము నుంచి భక్తులు స్వామివారి దర్శనానికి తరలివచ్చారు. ఉదయం నుండే పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. తొలుత రాజన్న కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకుని ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. ధర్మదర్శనము, శీఘ్ర దర్శనం క్యూలైన్ల ద్వారా భక్తులు ఆలయంలోకి చేరుకుని శ్రీ పార్వతీ పరమేశ్వర్లను దర్శించుకున్నారు. రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడె మొక్కు చెల్లించుకున్నారు. అనుబంధ ఆలయాల్లో భక్తులు కుంకుమ పూజలో పాల్గొన్నారు. బద్దిపోచమ్మ అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.